ఈ అమ్మవారికి అభిషేకం చేసిన జలాన్ని సేవిస్తే పోయిన కంఠస్వరం తిరిగి వచ్చిందట. భక్తుని కోరిక మేరకు మరుసటి రోజు పౌర్ణమిగా మార్చిన అమ్మవారు. కాకతీయుల కాలం కంటే ముందు నుండే భద్రకాళి అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారంగా నిలిచారు. హలో హాయ్ అండి అందరికి, welcome back to our channel naa anukshanam santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరైతే బాగుండాలి. సో ఈ రోజు మనం warangal అనగానే గుర్తుకొచ్చేది అందరికీ భద్రకాళి ఆలయము. సో మనం ఇంతవరకు మన ఛానల్లో భద్రకాళి ఆలయం వీడియో అయితే చేయలేదు. ఈ ఆలయం వీడియో చాలా బాగా చేయాలనుకుని ఇప్పటివరకు అయితే ఆపడం జరిగింది. సో ఈ రోజు అయితే భద్రకాళికి అయితే రావడం జరిగింది. సో మనం ఇప్పుడు ఈ ఆలయం చూస్తూ ఈ ఆలయ ప్రత్యేకతల గురించి, ఆలయ చరిత్ర గురించి, కాకతీయుల కాలం కంటే ముందు నుంచే ఈ ఆలయం ఉందనేది చెప్తూ ఉంటారు. కాకతీయుల కాలంలో ఆ ఆలయం డెవలప్మెంట్ జరిగిందని అనేక విషయాలు అయితే ఈ ఆలయం గురించి అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఆలయం లోపలికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఆలయం చుట్టూ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, ఆలయం లోపల ఏ విధంగా ఉందని అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. Let's start our video. ఇది ఆలయం ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుండి లోపలికి అయితే వెళ్ళాలి మనం. భద్రకాళి అమ్మవారి ఆలయం చూడడానికి వివిధ రాష్ట్రాల నుండి భక్తులు అయితే వస్తూ ఉంటారు. ప్రతిరోజు చాలా మంది భక్తులు అనునిత్యం కన్నుల పండగగా కనిపిస్తుంది ఈ ఆలయం. ఇక్కడ చూడండి, ఎత్తైన కొండ మీద పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు ఎంతో సంతోషాన్ని అయితే కలిగిస్తూ ఉంటాయి చూసే ప్రతి ఒక్కరికి. ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకునేవారు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాకే వాళ్ళ రోజు అయితే మొదలు పెడుతూ ఉంటారు. ఇప్పుడైతే మనం ఆలయ స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందాం. ప్రతాపరుద్రుని కాలానికే భద్రకాళి అమ్మవారు భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ ఉండినట్లు ప్రతాపరుద్ర చరిత్ర, సిద్ధేశ్వర చరిత్ర గ్రంథాలను బట్టి అయితే తెలుస్తుంది. ఒకనాడు సుదర్శన మిత్రుడు అనే పండితుడు నలుగురు విద్వాంసులను తీసుకొని వచ్చి ఏనుగు మీద ఏకశిల నగరానికి వచ్చి ప్రతాపరుద్రుని కొలువు కూటడానికి వచ్చానని చెప్పాడట. అది విన్న విద్వాంసులు అతనిని అవమానింపజేశారట. దెబ్బతిన్న సుదర్శన మిత్రుడు ఆ విద్వాంసులను కారు మాటలను అయినా జయించాలనే ఉద్దేశంతో ఈ వేళ కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు రేపు అమావాస్య కాదంటారా అని ప్రశ్నించాడట. అవునంటే సుదర్శన మిత్రుని వాదం అంగీకరించినట్లు అవుతుంది, కాదంటే అతన్ని ఓడించినట్టు అవుతుంది అని రేపు పౌర్ణమి అని వాదించారట. విద్వాంసులు గెలవాలంటే మరుసటి రోజు పౌర్ణమి కావాల్సి ఉంటుంది. ఈ సమస్య నుండి తనను రక్షించుకోవడానికి విద్వాంసులలో ఒకరు ప్రధానుడైన శాఖవెల్లి మల్లికార్జున భట్టు ఆ రాత్రి హన్మకొండకు వెళ్ళి శ్రీ భద్రకాళి దేవిని పూజించి ఆ దేవిని 11 శ్లోకాలతో స్తుతించాడట. అప్పుడు అమ్మవారు నీ మాటని నిలబెడతానని వరమిచ్చారట. మరుసటి రోజు రాత్రి నిండు పున్నమిలాగా గొలువందిన చంద్రుని చూసి సుదర్శన మిత్రుడు క్షమాపణ చెప్పుకున్నారట. ఇది కేవలం దైవశక్తి కానీ మానవ శక్తి కాదని వెళ్ళిపోయాడట. దీనిలో మనం చెప్పుకున్న శాఖవెల్లి మల్లికార్జున భట్టు ప్రతాపరుద్రుని ఆస్థానంలోని వారు కనుక ప్రతాపరుద్రుని కాలానికే భద్రకాళి ఆలయం ఉందని అయితే స్పష్టమవుతుంది. 1900 సంవత్సరంలో ఒకరోజు ఈ ఆలయం వ్యవస్థాపక ధర్మకర్త గణేష్ శాస్త్రి స్థానిక ముంబై రామానుజాచార్య నగరంలో ఉన్న ప్రముఖ వ్యాపారి మగన్ లాల్ సమేజా గారి వద్దకు ఆలయ పునరుద్ధరణ సహకరించాలని కోరడానికి అయితే వచ్చారట. అదే రాత్రి మగన్ లాల్ సమేజాకు అమ్మవారు కలలో కనపడి, రేపు నీ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తారు, వారితో పాటు నువ్వు నా దేవాలయానికి వచ్చి నన్ను సేవించు అని అయితే అమ్మవారు ఆదేశం ఇస్తారట. మరుసటి రోజు ఉదయం తన ఇంటికి వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులను దేవదూతలుగా భావించి ఆ వ్యాపారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి, నా కుమార్తెకు పోయిన మాట తిరిగి వస్తే ఆలయ పునరుద్ధరణ నా వంతు సహకారం అందిస్తానని శాస్త్రికి మాట ఇవ్వగా, గణేశ శాస్త్రి ప్రతి నిత్యం అమ్మవారికి అభిషేకించిన జలాన్ని ఒక మాసం పాటు క్రమం తప్పకుండా మగన్లాల్ సమేజా కూతురికి తీర్థం ఇచ్చారట. అప్పుడు పోయిన కంఠస్వరం తిరిగి వచ్చిందట. అప్పటి నుండి అమ్మవారికి చాలా మహిమ గలవారని, అందరి కోరికలు నెరవేరుస్తూ ఉన్నారని అయితే అప్పటి నుంచి అయితే వస్తుంది, ఆ కాలం నుండే వస్తుంది. సో చూసారు కదండి, భద్రకాళి ఆలయం అయితే మొత్తం అయితే మీకు చూపించాను. సో అమ్మవారి చరిత్ర గురించి అయితే మొత్తం చెప్పాను. ఆలయం అయితే చాలా బాగుంటది. సో తప్పకుండా అయితే warangal కి వచ్చిన ప్రతి ఒక్కరైతే తప్పకుండా చూస్తూ అయితే ఉంటారు. సో మన ఛానల్లో ఇలాంటి ఆలయాల గురించి, కాకతీయ కట్టడాల గురించి అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని అయితే ఒకసారి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే షేర్ చేయండి. సో ఇంకొక నెక్స్ట్ వీడియో మన ఛానల్ అయితే మంచి వీడియో అయితే రాబోతుంది. ఆ వీడియో కూడా తప్పకుండా చూడాలి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.